బైబుల్ బొకడా బైబుల్ అనడము, యేసుక్రీస్తుని ఇష్టానుసారంగా మాట్లాడడము, మా క్రైస్తవ యొక్క మనోభావాలు దెబ్బతీయడము, ఇవన్నీ కూడా మేము రాయదుర్గం పట్టణ క్రైస్తవుల తర్వాత రాయదుర్గం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి ఉంచి ఇలా మత కలహాలు రెచ్చగొట్టేటట్టుగా ఎవరైతే మాట్లాడుతున్నారో వారి మీద తగిన చర్యలు తీసుకుని ఇలాంటి వారిని ఆపితే మరి ఎంతైనా మనకు సమాజంలో మరి ఐక్యత అనేది, ప్రేమ అనేది, మత సామరస్యం అనేది జరుగుతుంది.
మొన్న 13వ తారీఖున జరిగినటువంటి మహా హిందూ గణపతి అనే ప్రోగ్రాంలో మన దాస్ గారు, మనోహర్ దాస్ గారు వచ్చారు. యాక్చువల్గా ఆయన రావడం ఎందుకు ఖండిస్తున్నామంటే, హిందూ, ముస్లిం, క్రైస్తవులు స్వేచ్ఛగా తిరిగే అదే విషయంలో తర్వాత స్వేచ్ఛగా ఉండే తరుణంలో ఆయన వచ్చి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ కారణంగా, ఎందుకంటే క్రిస్టియన్లు గొర్రెలు, గొర్రె బిడ్డలు, తర్వాత వాళ్ళందరూ కూడా హిందూ తల్లి పుట్టారు, రకరకాల కామెంట్స్ చేశారు ఆయన. కాబట్టి అనుచిత వ్యాఖ్యలు సరికాదు. ఎందుకంటే స్వేచ్ఛగా ఉండాలి. భారత రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ చాలామంది కూడా మతం మారిపోతున్నారు, మతం మారిపోతున్నారు గగ్గోలు పెడుతున్నటువంటి 3% మూడులారా. ఎందుకంటే మనమంతా హిందువులం. మన భారత రాజ్యాంగంలో భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా తన నచ్చిన మతాన్ని స్వీకరించుకోవచ్చు. తన నచ్చిన మత స్వాతంత్రం అనే హక్కు కూడా మనకు ఉంది. కాబట్టి అందరూ కూడా తన ప్రేమించే దేవుణ్ణి వాళ్ళు ఇష్టంగా పోతారు తప్ప క్రైస్తవం అనేది అసలు మతము కాదు, అది ఒక మార్గం అని తెలియక. ఎందుకంటే ప్రతి ఒక్కరు గ్రామంలో చూస్తున్నట్టయితే చాలామంది అణచివేతలో ఉన్నారు. దాదాపుగా ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అయింది. 80 సంవత్సరాల్లో చాలామంది దళితులను ఇంకా గుడిలోకి వస్తే గుడ్డలు కొడతారు, ప్రసాదం పడితే పిల్లలు కనికరం లేకుండా పిర్రవాతలు పెడతారు. రకరకాలుగా అణచివేత బానిసత్వం ఉన్నటువంటి మన ఎస్సీలు, ఎస్టీలు ఊరు బయట బహిష్కరణ చేసినటువంటి జరిగింది. ఆ తరుణంలో ప్రతి ఒక్కరూ మారాలని, ప్రేమించే మన దేవుణ్ణి మనం నమ్ముకోవాలని చెప్పేసి కూడా వాళ్ళంతా కూడా మన జీసస్ యేసు ప్రభు గారిని స్వీకరించడం జరిగింది. ఇది బాప్తిస్మం అంటే మనం మారుమనసు పొందడము, ఒక మన పరలోకము రాజ్యం ఉందని మేమంతా కూడా పరలోక రాజ్యం వెళ్ళాలని తప్ప మతము కాదు ఇది. కాబట్టి ఆయన రెచ్చగొట్టి హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ ఒకటిగా ఉన్నటువంటి కుటుంబాలను ఆయన రెచ్చగొట్టి ఈరోజు చాలా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాబట్టి ఇది సభ కాదని చెప్పేసి కూడా రాధామోహన్ గారు కూడా తెలియజేస్తున్నాము. ఇది రాయదుర్గం నియోజకవర్గం పాస్టర్ అసోసియేషన్ కమిటీ ద్వారా మరి మాకు సీనియర్ సేవకులు ఉన్నారు, మన కిరణ్ బ్రదర్ గారు కూడా మాట్లాడతారు. Thank you very much.
గత కొన్ని రోజుల కిందట మరి గణపతి ఉత్సవాల సందర్భంగా మరి 13వ తారీఖున మరి హిందూ ధర్మ ప్రచారకుడుగా చెప్పుకుంటున్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు మన రాయదుర్గం పట్టణంలో హాజరయ్యారు. మరి ఆయన ఎందుకు ఈ యొక్క ఉత్సవాలకు హాజరయ్యాడు అని అంటే తను ఏం చెప్పుకుంటా ఉన్నాడు, హిందూ ధర్మ పరిరక్షకుడు, హిందూ ధర్మ ప్రచారకుడు అని చెప్పుకుంటా ఉన్నాడు. మరి తన గ్రంథాల్లో ఉన్నటువంటి మంచి విషయాలను వచ్చినటువంటి హిందూ సోదరులందరూ కూడా ప్రకటించకుండా మరి ఆయన చేసినటువంటి పని ఏంటంటే మరి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారిని, ముస్లిమ్స్గా ఉన్నటువంటి వారిని ఆయన దూషిస్తూ మరి వారు నమ్ముతున్నటువంటి దైవ గ్రంథాలను కూడా తప్పుపడుతూ ఆయన ఇక్కడ రాయదుర్గంలో మత సామరస్యాన్ని దెబ్బతీస్తూ ఉండడము మేము గమనించాం. మరి ఇది ఎంత మాత్రం కూడా మంచిది కాదని మేమందరం కూడా రాయదుర్గం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున, రాయదుర్గం నియోజకవర్గ క్రైస్తవ సమాజం తరపున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. మరి భారత రాజ్యాంగం మరి ఆర్టికల్ 25 నుంచి 28 వరకు మనం చూసినట్టయితే మరి మత స్వాతంత్రపు హక్కు ఉంది. భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా తనకు నచ్చినటువంటి మతాన్ని మరి స్వీకరించవచ్చు, ఆ మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు. అందులో భాగంగానే చాలా మంది బడుగు బలహీన వర్గాలైతేనేమి, ఉన్నత వర్గాలైతేనేమి, మరి ఆల్ కమ్యూనిటీకి చెందినటువంటి మనుషులందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తును మరి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారంగా వారు తమ సొంత రక్షకునిగా అంగీకరించి చర్చిల్లో ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. మరి ఆయన బోధనలు ప్రతి ఆదివారం కూడా వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు, వింటా ఉన్నారు. దీన్ని ఎద్దేవా చేస్తూ మరి ఈ విధంగా ఆయన గొర్రెలు బిడ్డలు అని చెప్పడము, తర్వాత కొంతమంది అడ్డు శవాన్ని పూజిస్తే కొంతమంది నిలువు శవాన్ని పూజిస్తారని చెప్పేసి అంటే ఒక ఎత్తేసినట్టుగా ఒక ఎద్దేవాగా ఆయన ఒక ఆ విధంగా మాట్లాడడం అనేది మాకు నిజంగా చాలా బాధాకరంగా ఉంటుంది. మరి ఇలాంటివన్నీ మానుకుంటే ఆయన మంచిది. మరి బైబుల్ మీద కూడా ఆయన 26 ప్రశ్నలు అని చెప్పేసి ఏవో పాంప్లెట్ ప్రింట్ చేసి తిరుగుతూ ఉన్నాడు. మరి మా క్రైస్తవ సమాజంలో తెలుగు రాష్ట్రాల్లో ఎంతో క్రైస్తవ దైవ సేవకులు ఉన్నారు. మరి దాని మీద స్పందించి డిబేట్కి రమ్మని పిలుస్తా ఉన్నా కూడా మరి పనికిరానటువంటి అన్ని కూడా కండిషన్స్ పెట్టుకొని తప్పించుకొని తిరిగే పరిస్థితి ఆయన చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే భారతదేశంలో మనం అందరం కూడా హిందువులు, తర్వాత ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములుగా ఉన్నాము. ముఖ్యంగా రాయదుర్గం అనేది చాలా ప్రశాంతమైనటువంటి పట్టణం. మరి ఎప్పుడూ కూడా ఇక్కడ మత కలహాలు అనేటివి జరిగిండేటివి మనం ఎప్పుడు కూడా చరిత్రలో చూడలేదు. మరి వీళ్ళు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా ఏదైనా ఒక స్వామీజీని కానీ, లేదంటే ఒక ముస్లిం పెద్దని కానీ, క్రైస్తవ పెద్దని కానీ ఎవరినైనా పిలిపిస్తే వారికి సంబంధించినటువంటి విషయాలు బోధించుకొని అందులో ఉన్నటువంటి మంచిని వారు తెలియజేస్తే ఎంతైనా బాగుంటుంది. అలా కాకుండా ఇతర గ్రంథాల జోలికి వచ్చి మరి ఇలా ఇతర గ్రంథాల జోలికి, తర్వాత విశ్వాసాల జోలికి వచ్చి ఒకవేళ దూషిస్తే అది రాజ్యాంగం 295 ప్రకారం కూడా అది చాలా అది శిక్షకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇలాంటివన్నీ కూడా చేయడం మంచిది కాదని చెప్పేసి మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బైబుల్ బొక్కడా బైబుల్ అనడము, యేసుక్రీస్తుని ఇష్టానుసారంగా మాట్లాడడము, మా క్రైస్తవ యొక్క మనోభావాలు దెబ్బతీయడము, ఇవన్నీ కూడా మేము రాయదుర్గం పట్టణ క్రైస్తవుల తర్వాత రాయదుర్గం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి ఉంచి ఇలా మత కలహాలు రెచ్చగొట్టేటట్టుగా ఎవరైతే మాట్లాడుతున్నారో వారి మీద తగిన చర్యలు తీసుకుని ఇలాంటి వారిని ఆపితే మరి ఎంతైనా మనకు సమాజంలో మరి ఐక్యత అనేది, ప్రేమ అనేది, మత సామరస్యం అనేది జరుగుతుంది. లేదంటే భయంకరమైనటువంటి మత కలహాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రభుత్వాలు, పెద్దలందరూ కూడా దీని మీద స్పందించి అలాంటి వారిని మీరందరూ కూడా నోరు మూయించాలని మేము కోరుకుంటా ఉన్నాం. మరి రాయదుర్గంలో కూడా ఎప్పుడు కూడా ఇలాంటివి లేవు. మరి రాయదుర్గం ప్రశాంతంగా ఉంది. ప్రశాంతంగా ఉన్నటువంటి రాయదుర్గాన్ని అలాగే ఉంచాలని, దాన్ని అలాగే కొనసాగించాలని మేమందరం కూడా కోరుకుంటూ మరి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.